Hello friends, welcome to my channel. Nenu mi ammulu. ఈరోజు అయితే మా మమ్మీ మా డాడీ మ్యారేజ్ డే అవుతుంది. అందుకనే మా మమ్మీ మా డాడీకి సర్ప్రైజ్ గిఫ్ట్ ఏదో తీసుకుంటుందంట. ఇప్పుడైతే మేమైతే గోల్డ్ షాప్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా ఆడికి పోయినాక చూద్దాం మా మమ్మీ ఏం తీసుకుంటుందో గోల్డ్ షాప్లో. మా చెల్లెకి కూడా పట్టీలు కావాలంట. మొన్న నా పట్టీలు చూసినప్పటి నుంచి అంటుంది, నేను అడుగుదాం అనుకుంటుంది, మళ్ళీ
పట్టిందా?
మమ్మీ, నాకు
భయపడుతుంది.
అబ్బో
అందుకని నేను అడుగుతున్నా.
బట్టలు నాకు బట్టలు తీసుకో.
అబ్బో, అక్క అక్క కంటే బర్త్డేకి ఇప్పించిన, నీకెందుకు ఇప్పుడు?
నా బట్టలు చూడు ఎట్లా అయిపోయినాయి, అంతా ఖరాబ్ అయిపోయినాయి.
తర్వాత ఇప్పిస్తా, తర్వాత ఇప్పిస్తా.
ఇప్పుడే కావాలి, మళ్ళీ నువ్వు పోవు.
చూద్దాం అక్క కంటే birthday.
ఫ్రెండ్స్, నైట్ అయితే నాకు వచ్చిన బర్త్
Happy marriage day mummy, happy marriage day.
Thank you mummy,
birthday బర్త్డేకి నాకు వచ్చిన మనీ తోటి అయితే నేనైతే కేక్ అయితే తీసుకుంటున్నా. నా నైట్ అయితే కేక్ అయితే కట్ చేసాం ఫ్రెండ్స్. ఇంకా ఆడికి పోయినాక మిగతా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తా. Happy marriage day mummy.
thank you mummy.
ఆడికి వెళ్ళినాక మిగతా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తా ఫ్రెండ్స్.
ఏం తీసుకుంటా అంటున్నావు డాడీకి?
బాయ్. ఏమో గోల్డ్ షాప్ అయితే అన్నావు కదా, ఏం తీసుకుంటావు తెలియదు.
ఆహా, అంటే మామూలుగా నీకు ఎట్లుంది, ఏది తీసుకుంటావా అనేసి అనిపిస్తుంది నీకు?
ఏమో రింగ్ తీసుకుంటావు, బ్రాస్లెట్ తీసుకుంటావు, చైన్ తీసుకుంటావు, నాకెట్లా తెలుసా?
అంటే ఏమేమి ఎక్స్పెక్ట్ చేస్తున్నావు మామూలుగా నువ్వు? ఏదనుకుంటున్నావు? గెజ్జెయ్.
ఏ రింగా రింగా
Ring అనుకుంటున్నా, రింగ్
కాదు, చెప్తా ఇప్పుడు, చెప్పాను సర్ప్రైజ్. షాప్కి వెళ్ళిన తర్వాత నేను ఏం కొంటాను డాడీకి అనేది మీకు చూపిస్తా, అప్పుడే చూడండి సరేనా?
బ్రాస్లెట్.
ఓకే, ఇప్పుడైతే షాప్కి అయితే వెళ్దాము. గుట్ట కింద అయితే షాప్కి వెళ్తున్నాం మేము. మేమైతే ఇప్పుడు ఏదైనా ఒక గిఫ్ట్ అయితే తీసుకుందాం అనేసి. ఓకే ఫ్రెండ్స్, పదండి.
ఫ్రెండ్స్, ఇప్పుడే మేము శ్రీ సాయిబాబా జ్యువెలర్స్కి అయితే వచ్చినాం. లోపల పోయి చూద్దాం మా మమ్మీ ఏం తీసుకుంటుందో.
Thank you.
బాగా వచ్చింది. ఏ చిన్నదానికి గొలుసు బంగారం కొంటుంది రారా? ఏ చిన్నదానికి గొలుసు కొంచెం తక్కువ ఉన్నాయి
ఇది చెప్పు, ఏది తీసుకుంటున్నావు ఇప్పుడు?
చూద్దాం, ఇది తీసుకున్నా, ఇది తీసుకున్నా.
ఇది తీసుకున్నాం. ఇది మంచిగా కనిపిస్తుంది డాడీకి.
మళ్ళీ దీనికి లాకెట్ అంటే మళ్ళీ ఎక్కువ అవుతుందేమో.
లాకెట్ లేకుండా ఏం కాదు, తర్వాత చూస్తాం. లాకెట్ మనకి ఏం ఫిక్స్ అవుతుంది అన్నమాట.
బాగుందా?
ఇది కొంచెం షైనింగ్ అనిపిస్తలేదు డిజైన్లో.
బాగుందా?
బాగుంది.
ఇగో ఇవి, ఇగో ఇది అనిపిస్తాయి.
అదే అది మరి లావ్ అనిపిస్తుంది కదా,
అది మస్తు హెవీగా ఉంది.
అదే ఇది పొడుగు ఎక్కువ ఏంది అమ్ములు
అది కొంచెం లావు ఉంది.
ఏమన్నాడు?
ఇది మనం ఇచ్చేసి ఉందంట, లావు.
ఇది చూడు ఫోటోలకి.
బాగుందా?
ఏ అది వద్దు నువ్వు కానీ
నచ్చింది ఓకేనా?
జల్దీ తీసుకో, ఇంకా హనీకి పట్టగొలుసులు తీసుకోవాలి.
అయిపోయింది బిల్లు.
ఇది నచ్చింది, ఇది ఓకేనా? ఇక బాగుంది, ఇది బాగుంది.
బాలే
ఫ్రెండ్స్ మేమైతే ఫైనల్గా ఇదైతే తీసుకున్నాం ఈ చైన్. ఇంకా హనీకి పట్టగొలుసులు తీసుకొని ఇక వెళ్ళిపోతాం ఇంటికి. ఫ్రెండ్స్ ఇప్పుడు మేమైతే హనీకి పట్టీలు తీసుకుంటున్నాం. ఏవే ఈ పాతయా కొత్తయా?
చూపిస్ పాతయి సైజ్ కోసం అని తెచ్చి.
పాతయా. ఎట్లా తీసుకుంటావు? ఇవే ఇట్లనే తీసుకుంటా.
ఇట్లా కాకుండా పట్టి టైప్ తీసుకున్నా.
ఇక నాకు ఇట్లాంటివే కదా రెడ్ దీంట్లో ఇవే. కానీ నావి వేరే వచ్చింది,
ఇలా కలర్స్ బాగున్నాయి కదారా. ఆడొకటే ఉండే ఆ రోజు. గ్రీన్ కలర్ ఉంది, రెడ్ ఉంది, ఎల్లో ఉంది, మల్టీ కలర్స్ ఉన్నాయి.
బ్లూ ఉంది. ఇగో ఇట్లా కూడా ఉన్నాయి. ఇగో ఇట్లా. ఫ్రెండ్స్ మేమైతే ఫైనల్గా ఇవి తీసుకున్నాం గజ్జలు హనీకి.
పదిహేను తులంన్నర పోయింది. తులంన్నర పోతే నాలుగు
బాగానే.
బాగుంది.
నాలుగు తులాలు ఉందా నాది?
ఓకే ఫ్రెండ్స్, మా అమ్మ అయితే ఫైనల్గా ఈ చైన్ అయితే తీసుకుంది. మా చెల్లెకి గజ్జలు తీసుకుంది, అప్పుడే పెట్టుకుంది.
ఫ్రెండ్స్, నాకు అజయ్ అయితే ఎట్లనే కామెంట్ చేయండి.
వావ్, బాగున్నాయి అన్ని కాళ్ళకు పట్టీలు, బోల్ గజ్జలు.
Marriage day celebration video marriage day celebration video అయితే నెక్స్ట్ వీడియోలో వస్తుంది, ఎందుకంటే ఈ వీడియో లెంత్ ఎక్కువ ఉంది. Okay friends, bye.